ఏం చేస్తున్నావు?
ఇల్లు అంతా శుభ్రం చేస్తున్నాను,
ఉమ్, చేస్తున్నావా?
చేస్తున్నాను.
ఉమ్,
ఈ మరి మరి డైలీ చేసుకోవాల్సిన పనులు ఇవే కదా, చేసుకుంటాను ఉండాలి కదా.
ఉమ్, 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 ఉమ్. ఇంకా శుభ్రంగా ఉండాలి ఇల్లు, అయితే బాగోదు.
సోఫా క్లాత్ దులిపి వేసినా చెరిపోతానే ఉంటుంది, చేస్తూనే ఉంటాను.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ పనులు చేసుకోవాలి,
సర్దుకోవాలి ఎప్పుడప్పుడు, మరి ఇంటి పని అంటే మరి తప్పదు.
పని చేసుకోవాల్సింది.
ఈరోజు ఏంటి వంట?
ఈరోజు టమాటా కూర, ఎండు ఎండు చేప, టమాటా ఉల్లిపాయ ఎండు చేప.
టమాటాను ఉల్లిపాయ, ఉమ్. ఎండు చేప అందులో. ఓకే.
పచ్చిమిరపకాయ రెండా?
రెండు పచ్చిమిరపకాయలు,
ఉమ్.
ఒక ఏడు టమాటాలు వేస్తే టమాటా గుజ్జుగా ఉంటుంది.
ఏడా? ఏడా? ఉమ్, సరే. టమాటా ఎక్కువ వేస్తే బాగుంటుంది కర్రీ.
టమాటా ఎక్కువ వేసాం అనుకో గుజ్జుగా ఉంటుంది, బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
టమాటాలు తెస్తా పాడే.
ఆయిలా?
ఆయిలు,
ఉమ్, ఓకే.
రెండు రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు,
పచ్చిమిరపకాయలు, ఉమ్, కరివేపాకు, ఉల్లిపాయలు.
ఉల్లిపాయ టమాటా కర్రీ.
ఉమ్. దానికి తోడు ఎండు చేప కూడా వేస్తున్నావుగా, బాగుంటుంది, అదిరిపోద్ది కూర.
చేప బాగుంటుంది, చాలా బాగుంటుంది. అలాగా
ఆ, కూర అదిరిపోద్ది. ఉమ్, చేప, ఎండు చేప.
టమాటాను ఎండు చేప
ఉమ్, అదే టమాటా, ఉల్లిపాయ, ఎండు చేప. ఉమ్,
దాంట్లో కొంచెం వేడి నీళ్ళు పోసి కడిగేయాలి.
ఉమ్. ఇందులో వేడి నీళ్ళు పోసి కడుగుతావా, శుభ్రం చేస్తావా?
వేడి నీళ్ళు పోసి కడుగుతాను.
ఉమ్. వేడి చేసిన నీళ్ళతో చేపలు కడుగుతావా?
వేడి వేడి చేసి నీళ్ళతో చేపలు కడిగితే తొందరగా.
చేపలు వేడి నీళ్ళు పెట్టుకొని.
వేడి నీళ్ళు పెట్టా కదా, వేడి నీళ్ళలో కడిగితే తొందరగా వదులుతాయి.
ఉమ్, ఉమ్. ఉమ్. అందులో నీసు వాసన కానీ డస్ట్ కానీ డస్ట్ కానీ ఉండదు.
రాదు, తొందరగా వదిలి.
ఉమ్. బాగా మరిగే నీళ్ళతోనా, లైట్ గోరువెచ్చని నీళ్ళతోనా?
గోరువెచ్చగా చాలు, మరగవసల.
ఉమ్, ఉమ్.
అంటే నేను కొంచెం మరిగిందిలే కానీ ఇట్లా అంటేనే పోతుంది.
ఉమ్. ఆ?
కడిగి పక్కన పెట్టుకోవాలి.
ఉమ్, పక్కన పెట్టుకోవాలి.
టమాటా వేసేస్తే ఉల్లిపాయ టమాటా రెండు మగ్గిపోతాయి.
ఉమ్, ఉమ్. టమాటా వేస్తున్నావు ఇప్పుడు?
టమాటా వేసేస్తున్నాను.
ఆ, ఆ. ఈ రెండు మగ్గిన తర్వాత చేప.
ఈ రెండు మగ్గిన తర్వాత చేప వేసుకోవాలి.
ఉమ్,
పసుపు అది వేస్తాను.
ఉమ్. యాడ్ చేస్తున్నావా? అర స్పూనా?
పసుపు పసుపు
ఉమ్.
ఇప్పుడు కారమా?
కారం
ఉమ్.
కారం రెండు స్పూన్లు, పసుపు, ఉప్పు కూడా వేసేస్తాను.
ఉమ్. ఉమ్.
ఇది
సాల్టా? ఆ.
కొంచెం ఉప్పు.
ఉమ్. ఉల్లిపాయలు, టమాటాలు, పసుపు, కారం, ఉప్పు.
అవన్నీ మామూలు వేస్తానుగా.
ఉమ్. ఉమ్. అన్నీ మిక్సింగ్.
ఎండు చేపలు వేపుకుంటాను.
ఎండు చేపలు వేపుకుంటాకి ఆయిల్. ఉమ్.
మగ్గిపోతే ఒక చుక్క నీళ్ళు పోస్తే సరిపోతుంది.
ఉమ్. టమాటా మగ్గిన తర్వాత ఒక చుక్క నీరు పోసి ఆపేస్తావా? తీసుకొని అందులో కలుపుకుంటావు ఆ వేపుళ్ళు.
ఇలా అయినా ఒక చుక్క నీళ్ళు పోస్తాను.
ఒక చుక్క నీళ్ళు పోసి అవి వేసేస్తావా కొంచెం అయినాక?
చాలు,
వేగినాయిగా కొంచెం చేపలు వేపావు.
ఇంకొంచెం వేగాలి.
ఇప్పుడు ఇందులో కలపాలా?
ఈ కూరలో వేసేస్తాను. కొంచెం మగ్గనిచ్చాక అప్పుడు ఆపేస్తాను.
ఆ,
చేపలు వేసాక కొంచెం సేపు మగ్గాలి.
ఆ,
ఇది టమాటా ఎండు చేప ఇట్లా వండుకుంటే చాలా బాగుంటుందండి.
ఆ, ఆ,
టమాటా ఎండు చేప ఈరోజు కర్రీ.
ఆ.
తిని తిని చూసి చెప్తానండి ఎలా ఉందో.
ఎలా ఉందో ఏంటో చూసి చెప్పు.
అలా కాలిపోతుంది వేడిగా.
కాలుతుందా? చల్లబడినాయి, ఇబ్బంది.
చాలా బాగుందండి.
బాగుందా? ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా?
ఉప్పు అంతా సరిపోయింది. అసలు ఎండు చేప టమాటా చాలా బాగుంటుందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఓకే, నేను కూడా ఒక్కసారి టేస్ట్ చేసి చూస్తానండి ఎలా ఉందో. బాగుందండి, చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుందండి ఇలాంటి కూరలు, చాలా బాగుంటాయండి. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీరంతా కామెంట్ చేయండి ఎలా ఉంటున్నాయి వీడియోలు అన్నది నాకు కూడా తెలియాలి కదా, అందుకని మేము అడుగుతున్నాం. Thank you for all all అండి. ఎందుకంటే మీరు చాలా ఓపికగా మా వీడియో చూస్తున్నారు మాకు తెలుస్తుంది. కొంతమంది కామెంట్స్ కూడా చెప్తున్నారు, సజెస్ట్ చేస్తున్నారు ఎలా అలా అని. మాకు చాలా సంతోషంగా ఉందండి. అయితే మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తామండి. ఓకే, బాయ్ అండి.